హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను మీకు చూపించబోయే టెంపుల్ వచ్చి మన మండపేట దగ్గర ఉన్న ఏడిద సంగమేశ్వరంలో ఉన్న శివాలయం మనం ఇప్పుడు చూద్దాం. ఈ గుడికి ప్రత్యేకత ఏమిటంటే అగస్త్య మహాముని తపస్సు చేసిన ప్రదేశం. ఇంకా ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే స్వయంగా శ్రీరాముడు దర్శించిన ఆలయం ఇది. ఈ శివుని ప్రత్యేకత ఏంటంటే స్వయంగా ఇంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం. ఈ స్వామివారి పేరు స్వయంవర పార్వతీ సమేత అగస్తేశ్వర స్వామివారు. ఈ ఆలయంలో మరొక ప్రత్యేకత ఏమిటంటే స్వయంభూగా వెలిసిన సుబ్రహ్మణ్య స్వామి. ఆలయానికి వచ్చిన వారు తప్పకుండా దర్శించాల్సిన ప్రదేశం ఇంకోటి ఉంది. రాముల వారి పాదాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అలాగే ఈ గుడికి మరొక పేరు దక్షిణ కాశీ అని కూడా అంటారు.